లేమన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖు. యేసే మార్గము. అందుకు తోమా, ప్రభువా, ఎక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గం ఎలాగూ తెలియనని ఆయన నడుగగా, యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడనూ తండ్రి యొద్దకు రాడు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఐదు ఆరు వచనములు. ఆయన సేవా ముగింపులో శిష్యుల కండ్లను తెరవాలని యేసుప్రభువు ప్రయత్నిస్తున్నాడు. ఫిలిప్పు తండ్రిని చూపమని యేసును అడగగా, ఫిలిప్పు తనలో తండ్రిని చూడలేకపోయాడే అని ఆయన ఆశ్చర్యపడ్డాడు. ఒకడు యేసును చూచినప్పుడు ఆయన లోకమంతటిని నింపునట్లుగా అంతకంతకు ఎదగడము కనుగొంటాడు. ఆయన యందు విశ్వాసముంచువాడు కూడా అంతకంతకు ఎదుగును. బాలుడుగా ఉన్నప్పుడు లేఖనములను నేర్చుకోవడానికి యేసు దేవాలయంలో ఉన్నాడు. ఆయన తల్లిదండ్రులు ఒక రోజున తిరుగు ప్రయాణంలో నుండగా ఆయన ఇంకా లేఖనములను నేర్చుకొనుటలోనే నిమగ్నుడై ఉన్నాడు. గలిలయలోని కానా వివాహంలో ఏర్పడిన కొరతను తీర్చాడు. పిలాతు ముందు మౌనముగా ఉన్నాడు. ఆయనే మార్గము. ఆయనే రక్తమాంసములతోనున్న దేవుని వాక్యము. ఒక క్రొత్త ఓడను నిర్మించడానికి ముందు అదే ఆకారములో ఒక చిన్న ఓడను తయారు చేసి నీటిపై వదులుతారు. ఆ గొప్ప దేవుడు తనను తాను రక్తమాంసాలతో ఉన్నవాని వలె పరిమితి చేసుకొని ఆయన వాక్యమును క్రియాశీలతతో జీవించాడు. యేసు తన తల్లిదండ్రులను ప్రేమించాడు. అదేవిధంగా దేవుని వర్తమానాన్ని కూడా సూటిగా వారికిచ్చాడు. దీనముగా వారితో మెలిగాడు. సహాయమేమియూ లేక ఏడుస్తూ ఉన్న నయీను విధవరాలిని ప్రేమించాడు. ఆయనే మార్గము. మరియ ఆయన పాదములను కడిగి అత్తరు పూసినప్పుడు అది అమ్మి బీదలకు ఇవ్వవచ్చును కదా అని యూదా అన్నప్పుడు యేసు అతనిని సమర్థించలేదు. కొంతమంది భక్తిపరుల వలె కనబడగోరువారు అక్కడ ఉన్నారు. వారు వేషధారుల వలె గొప్ప మాటలు పలుకుతారు కానీ వారు బోధించిన దానిని వెంబడించడానికి తమ చిటికిన వ్రేలును కూడా కదిలించరు. యేసే మార్గము. సిలువకు ఆయన తనను తాను అప్పజెప్పుకున్నాడు. ఆయనను మేకులతో కొట్టువారిని దహించి చంపగల శక్తి ఆయనకు ఉన్నది. కానీ ఆయన తిరిగి బదులు చెప్పలేదు. ఆయనే మార్గము. వెయ్యి మంది పరిచారకులను కలిగి ఉన్నవాడు గొప్పవాడు కాదు, కానీ వెయ్యి మందికి సేవ చేయువాడే గొప్పవాడు.
నీవు ఎంతమందికి సేవ చేస్తున్నావు? యేసు పలికిన ప్రతి మాట మనలో జీవాన్ని కలిగిస్తుంది. ఆయనే జీవము. ఆయన మాటలు వింటుండగా క్రొత్త ప్రపంచములను, క్రొత్త విషయాలను తెలుసుకుంటావు. పరలోకము తెరవబడి దేవదూతలు నీ మీదుగా ఎక్కుట దిగుట నీవు చూస్తావు. ఎన్ దానియేలు గారు.